Hello friends, welcome to Muralikrishna YouTube channel. ఇప్పుడు వచ్చి మనము 35 డేస్ క్రాప్లోకి వచ్చామండి. ఇక్కడ మనం ఎక్కువ గమనిస్తుండేది ఏమంటే, నిన్న వీడియోలో కూడా చెప్పాం కదండి, ఇట్లా లీఫ్ వచ్చి ఫోల్డ్ అయ్యి ఇక్కడ భాస్వరం డెఫిషియన్సీ అనేది ఎక్కువ వస్తుంది. అదేవిధంగా గిజ్జి మచ్చ హెవీగా వస్తుంది. వర్షాకాలం అనేది చాలా కీలకంగా మారబోతుంది అనేది మనం చెప్పాం కదండి ఈ 4 మంత్స్. అలాగే ప్రతి ఒక్కరు కూడా కీలకంగా మారబోతుంది అనేది మరొకసారి రిజ్యూవ్ అవుతుంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైతే జాగ్రత్తగా చూసుకుంటారో మన ఛానల్ ఫాలో అయ్యి వాళ్ళకి ఈ 4 మంత్స్ అనేది చాలా ముఖ్యంగా అనేది మారబోతుందండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay, thank you friends.